వాళ్ళను గౌరవించడంమనధర్మం. కథ రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. డాక్టర్ యుగంధర్ ఆ సిటీలో Yugandhar multi speciality hospital managing director. భార్య శ్రీ సరళ. మొక్కవోని దీక్ష, కఠోరమైన క్రమశిక్షణ, నిగర్వితనం ఆయన్ని ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ వచ్చాయి. నాలుగు సంవత్సరాల నుండి దినదిన ప్రవర్ధమానంగా దూసుకువెళ్తున్న హాస్పిటల్ ప్రస్తుతం ఐదో వార్షికోత్సవం జరుపుకునే ఆనంద సన్నాహ సమయంలో ఉంది. పైగా ఆ శుభ సమయంలో యాభై పడకల హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్గా మార్చే భూ శంకుస్థాపన ప్రయత్నాలు, మరోపక్క రావలసిన అతిరథ మహారథులకు ఆహ్వానం పలికే విషయం, ఇంకా సన్మాన సత్కారాల విషయంలో ముఖ్యులతో తర్జన భర్జన సమావేశాలు, ఫంక్షన్ రోజు విందు వినోదాలకు సంబంధించి తగిన వారిని ఏర్పాటు చేసే ప్రతిపాదనలు. సమయం దగ్గర పడుతోంది. అమ్మో, ఎన్నో వ్యవహారాలు చక్కబెట్టుకోవాలి అనుకున్నాడు డాక్టర్ యుగంధర్. రింగ్ అవుతున్న సెల్ అందుకుని ఆన్ చేశాడు. అన్నయ్య, నేన్రా మీ చెల్లి పద్మని. హాస్పిటల్ ఐదో వార్షికోత్సవం ఘనంగా చేస్తున్నట్టు మెసేజ్ పెట్టావు. అందరం చూశానురా, చాలా బాగుంది. ఒక మాట చెప్పాలని ఫోన్ చేశాను. మీ బావగారికి ఈ మధ్యన సన్మానాలు జరగలేదురా. చెప్పాననుకోక కూసంతా ఆయనకక్కడ భారీ ఎత్తున సన్మానం జరిగే ఏర్పాట్లు ఏదైనా చూడు మరి. నువ్వు మొదట్లో హాస్పిటల్ గడుపుతున్నప్పుడు ఏదైనా సమస్య వస్తే పోలీసులతో మాట్లాడేవారు కదా, జ్ఞాపకముందా? నీకు బోల్డంత సహాయం చేశారు కదా, కూసంతా చూడు మరి. ఇదిగో మా అత్తారి తరఫు డెబ్బై మంది వచ్చేలాగా ఉన్నారు అంటూ చెప్పింది. నేనింకా ఎలా చేయాలో ఆలోచించుకుంటూనే ఉన్నానే చెల్లి, నువ్వు నన్ను కంగారు పెట్టకు అన్నాడు యుగంధర్. కాసేపటికి అతని భార్య శ్రీ సరళ నుండి ఫోన్ వచ్చింది యుగంధర్కు. చెప్పు సరళ అన్నాడు. ఏం లేదండి, చిన్న విషయమే. మీ చెల్లి ఇప్పుడే ఫోన్ చేసిందట. మీరు ఏదో పెద్ద ఆలోచిస్తాను అన్నారట. పోనీ మీ బావగారి మాట పక్కన పెట్టండి, మీ చెల్లికి నాకు మా ఇద్దరికీ ఆ సన్మానం చేసి పడేయండి. వాట్సాప్లో మీరు పంపిన ఆహ్వాన పత్రం చూసి మా తరఫు వాళ్ళు కూడా అరవై మంది ప్రయాణం అవుతున్నారు. ఆ చేసేదేదో కాస్త భారీ ఎత్తుగా ఏర్పాటు చేశారనుకో, అదే మంత్రులు వస్తారు కదా, వాళ్ళ చేత చేయిస్తే బాగుంటుంది. మా వాళ్ళు వీడియోలు అది తీసుకునే ఏర్పాట్లో ఉన్నారు. శ్రీసరళ ఇంకా చెప్పడం ఆపలేదు. చాలా వ్యవహారాలు చక్కబెడుతున్నాను, ఏ రాత్రికో మాట్లాడుకుందాంలే. ఫోన్ పెట్టేశాడు యుగంధర్. ఆ మర్నాడు తన ముఖ్య స్నేహితుడు పద్మనాభం ఫోన్ చేశాడు. ఏరా ధరం, మెసేజ్ చూశానురా. అప్పుడు యాభై పడకల హాస్పిటల్ నువ్వు కట్టేప్పుడు డబ్బు విషయంలో నీకు నేను చాలా హెల్ప్ చేశాను, గుర్తుందా? ఈ మధ్య నీ నుండి ఫోన్ రావడం లేదు. వంద పడకలు చేస్తున్నావట కదా, సంతోషం.
ఇదిగో, నువ్వు కొంతమందిని భారీగా సన్మానించాలనుకున్నావని తెలిసింది. నువ్వు నాకు ముందు చెప్పలేదనుకో రాలేను. నాకు చాలా ఏర్పాట్లున్నాయి. అప్పటికప్పుడు చెబితే మాత్రం కుదరదు. తర్వాత ఫ్రెండ్వి నువ్వే నీ సన్మానానికి రాకపోతే ఎలాగరా, ఎందుకు దెబ్బ వేశావు అంటావు. ఇదిగో ఓ పది కార్ల మీద మన పటాలమంతా తీసుకొచ్చేస్తాను. వినపడుతోందా? నా సన్మానం మాత్రం బ్రహ్మాండంగా జరగాలి. సరే, ఏ విషయమో సాయంత్రంలోగా చెప్పు, ఉంటాను. నువ్వు బిజీలో ఉన్నట్టున్నావు అంటూ ఫోన్ పెట్టేశాడు డీరెస్ట్ ఫ్రెండ్ పద్మనాభం. ఆ మధ్యాహ్నం ఇదే విషయం మీద సిఐ గారి నుంచి, లేబర్ కమిషనర్ గారి నుండి, మరో ఫ్రెండ్ జాయింట్ కలెక్టర్ గారి నుండి, మాజీ ఎమ్మెల్యే గిరిధర్ గారి నుండి ఫోన్లో ఇలాంటి టాపిక్ గురించే ప్రస్తావన జరిగింది. డాక్టర్ యుగంధర్కు కార్యక్రమం ఎలా నిర్వహించాలో, ఎలా ముగించాలో, ఎవరెవరిని ఏ విధంగా సంతోషపెట్టాలో ఆలోచించుకునే సమయం కూడా లేకుండా పోయింది. సమయం దగ్గర పడుతున్న మూలాన అతని బుర్ర గందరగోళంగా తయారైంది. ఆ మధ్యాహ్నం అందరినీ పంపించి తన ఛాంబర్ నుండి హాల్లోకి వచ్చాడు డాక్టర్ యుగంధర్. అప్రయత్నంగా తన ప్యాంటు జోబిలో చేయి పెడితే పనికిరాని కాగితం ముక్కలు దొరికాయి. అవి ఉండచిట్టి డస్ట్బిన్లో వేయాలని ప్రయత్నం చేశాడు. ఆ హాల్లో చుట్టూ నాలుగు డస్ట్బిన్స్ ఉండాలి. చుట్టూ తిరిగాడు, ఒకటి కూడా కనపడలేదు. చిర్రెత్తుకొచ్చింది. సక్కుబాయ్, దమయంతి ఎక్కడ తెచ్చారు? మీ మొగుళ్ళు ఏమైపోయారు? ఆ సత్యబాబు సాంబయ్యకి బుద్ధుల్లేవు. నాలుగేళ్ల నుంచి నా దగ్గర హాస్పిటల్ మొత్తం మీద ఉన్న బాత్రూములు, వాష్ బేసిన్లు, ఫ్లోర్ క్లీనింగ్ చేసే మొత్తం పని మీకే అప్పచెప్పాను కదా. సంవత్సరం సంవత్సరం జీతం పెంచుతున్నాను. ఇదేనా పద్ధతి? ఇక్కడ నాలుగు డస్ట్బిన్లు ఏవి అంటూ గట్టిగా అరిచాడు. బయట ఎండలో పెట్టిన నాలుగు డస్ట్బిన్లు చేత్తో పట్టుకుంటూ సత్యబాబు, సాంబయ్య పరుగున వచ్చి యథాస్థానంలో పెట్టారు భయపడుతూ. సారు, కాస్త తడిగా ఉన్నాయి, ఎండలో పెడితే వాసన పోతుందని ఐదు నిమిషాలు ఎండలో పట్టుకుని నిలబడ్డాం అంటూ భయపడుతూ చేతులు కట్టుకుని దూరంగా నిలబడ్డారు సత్యబాబు, సాంబయ్య. ఇదిగో ఎల్లుండి ఐదో వార్షికోత్సవ ఫంక్షన్, మమ్మల్ని బొట్టు పెట్టి పిలవలేదు డాక్టర్ గారు అంటూ అందరికీ చెప్పి తర్వాత నా మీద నింద వేస్తే కుదరదు. తెల్లవారుజామున రెండు గంటలకు వచ్చి రాత్రి పన్నెండు వరకు శుభ్రం విషయాలన్నీ మీరే చూసుకోవాలి, జాగ్రత్తగా. మట్టి డ్రెస్సులు వేసుకుని తగలడకండి, ఉన్నవాటిలో కాస్త శుభ్రమైనవి వేసుకురండి. అందరం చేసేశాక టిఫిన్లు భోజనాలు ఇక్కడే చేయాలి. చీ చీ చీ, ఎవరికి చెప్పకపోయినా తగువే అనుకుంటూ వేగంగా బయటకు వెళ్ళిపోయాడు డాక్టర్ యుగంధర్. అదేంటి మామా, డాక్టర్ గారు అలా వెళ్ళిపోతుంటే మాట్లాడవేంటి? మన పాకల మీద తాటాకు తీసి బంగాళా పెంకులు వేసుకుంటాం, ఏమైనా సహాయం చేయమని అడుగుతాను అన్నావు కదా. ఎల్లుండి ఫంక్షన్లో ఆయన మనకు బహుమతి ఇవ్వాలంటే ఇప్పుడే కదా అడగాలి నువ్వు. బాగానే ఉంది సంబడం, ఆయన కోపడితే నోరు మూసేసుకున్నావు, ఇలాగైతే కష్టమే నీతో కాపురం అంటూ విసవిసలాడింది సతీబాబు పెళ్ళాం సక్కుబాయి.
మరో క్లీనింగ్ వర్కర్ సాంబయ్య పెళ్ళాం దమయంతి కూడా అలాగే కేకలు పెట్టింది. మూడు మీద మాట్లాడకుండా తమ పనిలోకి వెళ్ళిపోయారు క్లీనింగ్ స్టిక్కులు చీపుర్లు పట్టుకుని సత్యబాబు, సాంబయ్యలు. చేటలు, క్లీనింగ్ గుడ్డముక్కలు పట్టుకుని వాళ్ళని అనుసరించారు వాళ్ళ భార్యలు. ఐదో వార్షికోత్సవం రోజు రానే వచ్చింది. హాస్పిటల్కి పక్కనే ఉన్న ఫైవ్ స్టార్ హోటల్లో వైభవంగా ఫంక్షన్ మొదలైంది. వందలాది కార్లలో జనం వచ్చారు. నాలుగు వేల మంది జనం పట్టే ఫంక్షన్ హాల్లో ముందు వరుసలో కుడిపక్క రాజకీయ నాయకులు, వాళ్ళ వెనక ఆహ్వానం అందుకున్న అన్ని హాస్పిటల్ డాక్టర్స్, ఎడంపక్క బంధువులు, స్నేహితులు, హితులు, పెద్దలు, బాగా దూరంగా డెకరేషన్ పనివాళ్లు, క్యాటరింగ్ వర్కర్స్. ఆ తర్వాత ఎంట్రన్స్ ద్వారానికి బయట ఓ మూలగా సత్యబాబు, సాంబయ్య, సక్కుబాయి, దమయంతి. గంట నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. సమయం మధ్యాహ్నం పదకొండు దాటింది. సభలో కూర్చున్న జనంలో అందరూ జరగబోయే ఫంక్షన్లో మన వాళ్లకు ఘనంగా సన్మానం జరుగుతుందని భావించిన వాళ్లే. డయాస్ మీదకు పిలిచేసరికి చప్పట్లు కొట్టడానికి రెండు చేతుల్ని సిద్ధంగా ఉంచుకున్నారు. అంతేనా, సన్మానం అందుకుంటున్న తమ వాళ్ల మెడలో వేయడానికి పూలదండలు ప్లాస్టిక్ కవర్లో తెచ్చి పక్కన పెట్టుకున్నారు రెడీగా. ఇంకో అరగంటలో పక్కనే ఉన్న పెద్ద ఏసీ హాల్లో భోజనాలు కూడా మొదలు కాబోతున్నాయి. డాక్టర్ యుగంధర్ డయాస్ మీదకు వచ్చి తన ఆహ్వానం మన్నించి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేశాడు. చాలాసేపు చాలా విషయాలు మాట్లాడిన డాక్టర్ యుగంధర్ చివరగా ఇలా మొదలుపెట్టాడు. నేను రాజకీయ నాయకులను, నా కుటుంబ సభ్యులను, స్నేహితులను సన్మాన సత్కారం చేస్తానని మీరు అనుకోకండి. నేనిప్పుడు కొందరు తెర వెనుక కష్టజీవుల్లాంటి మనుషుల్ని ఘనంగా సత్కరించి సన్మానం చేయదలుచుకున్నాను. అలాంటి వాళ్లను గుర్తించగలిగితేనే సమ సమాజం ఏర్పడుతుంది. వాళ్ళు ఎవరో ఈ పేపర్లో పేర్లు చదువుతాను. ఈ విషయం వాళ్లకు కూడా ఇప్పటివరకు తెలీదు. దయచేసి వాళ్ళు డయాస్ మీదకు వచ్చి సన్మానం అందుకోవలసిందిగా కోరుతున్నాను. అంతకుముందు మరొక మాట, ఒక ఇల్లు పూర్తి కావాలంటే కూలీలు ఉండాలి. కానీ వాళ్ళని ఎవరూ గుర్తించరు. పరిశ్రమ సక్సెస్ కావాలంటే చెమటోడ్చి కష్టపడే లేబర్ కావాలి. కానీ వాళ్ళను ఎవరూ గుర్తించరు. ఒక రాజకీయ పార్టీ మనుగడ సాగించాలన్నా జెండా పట్టుకు మోసే దిగువ స్థాయి కార్యకర్తలు కావాలి. వీళ్లను కూడా ఎవరూ గుర్తించరు. ఇక ఇప్పుడు ప్రాణభిక్ష పెట్టే హాస్పిటల్ ముందుకు నడవాలంటే ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లో బాత్రూంలు, లెట్రిన్, వాష్ బేసిన్స్, మొత్తం ఫ్లోర్ శుభ్రం చేసే శుభ్రత పనివాళ్లు కావాలి. వేలాది మంది వాళ్లే కరోనా సమయంలో లేకపోతే పరిస్థితి ఎలా ఉండేదో ఆలోచించండి. వాళ్లే లేకుంటే హాస్పిటల్లో ఉన్న డాక్టర్లకు సైతం రోగాలు వచ్చేస్తాయి. అలాంటి శుభ్రకులను నేను గుర్తించి ఘనంగా సన్మాన సత్కారాలు చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు నా నిర్ణయం ఎవరికైనా నచ్చకపోతే నన్ను క్షమించండి. అంతేకాదు, వాళ్ళ కుటుంబానికి ఆరోగ్యం, వాళ్ళ పిల్లలకు చదివినంతవరకు చదువు చెప్పించే బాధ్యత నాది. చివరగా వాళ్లకు ఒక ఆశ్చర్యకరమైన బహుమతి. ఈ పక్కనే ఉన్న శివాజీ రోడ్లో రెండు కుటుంబాల యజమానుల పేర రిజిస్టర్ చేసిన రెండు పోర్షన్ల ఇంటి దస్తావేజు కాగితాలు కూడా ఇప్పుడే వాళ్ళకు అందిస్తున్నాను.
పేర్లు చదివిన వెంటనే తెర వెనుక కష్టజీవుల్లాంటి ఆ గొప్ప మనుషులు దయచేసి డయాస్ మీదకు వచ్చి మా సన్మాన సత్కారాలు బహుమతులు అందుకోండి, వాళ్ల పేర్లు వినండి, నా దృష్టిలో వాళ్లే పునాదిరాళ్లు. ఓ యాభై అంతస్తుల భవనం వందల సంవత్సరాలు నిలబడ్డానికి మూల స్తంభాలు. అలాంటి వాళ్లను గౌరవించడం మన ధర్మం అంటూ జేబులో కాగితం తీసి ఇలా పేర్లు చదివాడు డాక్టర్ యుగంధర్. సత్యబాబు, సాంబయ్య, సక్కుబాయ్, దమయంతి. అలా పేర్లు చదివి ఆనందంగా వేదిక మీదకు వచ్చిన వాళ్లకు సన్మాన సత్కారాలు అనుకున్నట్లు ఘనంగా చేశాడు యుగంధర్. కానీ సభలో ఏ మూల నుండి చప్పట్లు, శబ్దాలు, ఆనందాల కేరింతలు వినపడడం లేదు. ఏమిటి అంటూ ఆశ్చర్యంగా తల తిప్పి యుగంధర్ సభవైపు చూసేసరికి కుర్చీలో ఒక్కరు కూడా లేరు. అందరూ ఏసీ హాల్లోకి భోజనాలకు వెళ్ళిపోయారు. అక్కడ మిగిలింది సన్మానం అందుకున్న ఆ నలుగురు, డాక్టర్ యుగంధర్ మాత్రమే. నిశ్శబ్ద వాతావరణం. అంతే మరి, కార్యం ముందుకు నడిపించే కష్టజీవులు నీడల్లాగే మిగిలిపోవాలి అనుకుంటారు హోదాలో ఉన్న మహానుభావులు. నీడలు తెర ముందుకు రావడానికి తెర ముందు నటించే ఆ మహానుభావులెవరూ ఒప్పుకోరు కూడా. అలా ఒప్పుకుంటే తెర ముందు నటించేవారు తెర మరుగైపోతారని వాళ్లకు భయం పాపం మనస్సులో అనుకున్నాడు డాక్టర్ యుగంధర్. సన్మానం అందుకున్న ఆ నలుగురిని గుండెలకు హత్తుకుంటూ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.